నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ astrologer, tarot card reader, Vedic nutritionist, అలాగే స్పిరిచువల్ హీలర్ వనజ రామిశెట్టి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే మా పద్మిని.
శ్రావణ మాసం మొదలు కాబోతోంది.
Yes.
Beautiful tarot card reader.
Yeah! Thank you.
Tarot card అనేది చాలా అక్యురేట్ గా వస్తుంది.
హ్మ్.
రిజల్ట్ అనేది ఖచ్చితంగా అది చూసిన వాళ్ళు, దాన్ని ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా అది they can ఫీల్ that కదా.
హ్మ్. అవునమ్మా. హ్మ్. యెస్. ఆ!
అంతలా ఇంత పవర్ఫుల్ ఏంటి అసలు ఈ టారో కార్డ్? ప్రశ్ననా, ప్రశ్నాశాస్త్రమేనా, లేకపోతే ఎట్లా అసలు? What is tarot?
కంప్లీట్‌గా ఒకటి మన energy works a lot.
Okay.
Okay. మన మైండ్‌లో ఉన్న క్వెషన్స్ గానీ, బ్లాకేజెస్ గానీ, మనం ఒక్కసారి టారోకి కనెక్ట్ అయినట్టయితే, అదే మనకి ఆటోమేటిక్‌గా ఒక వే చూపిచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి క్వెషన్ అండ్ ఆన్సర్స్ కూడా ఒక చాలామంది అంటుంటారు చిలక జ్యోతిష్యం అది ఇది అని. వాటెవర్ అంటే మనం ఏ రకంగా అనుకున్నా, మనకి మన జీవితంలో ఉన్న చిన్న చిన్న హ్మ్, ఇష్యూస్‌కి ఒక ప్రాపర్ డైరెక్షన్ కావాలి అన్నప్పుడు నేను కంప్లీట్‌గా టారోస్‌నే నమ్మేస్తాను.
Beautiful, beautiful.
<chuckles>
అవును, అది అసలు ఒక్కొక్కసారి అగమ్య గోచరంగా ఉంటుంది పరిస్థితి.
అవును. అవును.
ఏం చేయాలో మనకు తెలియట్లేదు, ఏ ఎలా వెళ్ళాలో ముందుకు తెలియట్లేదు అనుకున్నప్పుడు నా లైఫ్లో కూడా ఒకసారి టారో అసలు భలే రూట్ని చూపించింది.
యెస్. అవునా?
అంటే ఆ ఒక్కసారి ఐ ఓపెనర్ అనమాట.
హ్మ్. అంతే. అంతే. అంతే.
అట్లాంటి ఒక పరిస్థితి వచ్చినప్పుడు it help me a lot.
అంతే.
నాకు నాకైతే చాలా చాలా నమ్మకం.
యెస్. అంటే టారోలో ఒకటి రీడింగ్ అవుతది. రెండు హీలింగ్ అవుతది.
హీలింగ్ కూడా అవుతుంది.
కౌన్సెలింగ్ అవుతది. టారో ప్రిడిక్షన్, టారో రీడింగ్ అప్పుడు ఏమవుతదంటే, ఏదో ఆస్ట్రాలజీ లాగా టెన్ మినిట్స్ ఇది అలా ఉండదు కదా! టారో రీడింగ్ ఒక మనిషికి చేసినప్పుడు రీడింగ్, హీలింగ్ అండ్ కౌన్సెలింగ్ మూడు అయిపోతాయి.
అబ్బా బా
ఏం చేయాలి? ఎలా చేయాలి? అన్నది కూడా వచ్చేస్తది.
కరెక్ట్ కరెక్ట్, definitely.
కాబట్టి it gives a good direction మనకి. హ్మ్.
అయితే ఇక శ్రావణ మాసం మొదలు కాబోతోంది కాబట్టి according to tarot card reading ఎలా ఉంటుంది మన ద్వాదశ రాశి వాళ్ళకి అనేది ఒక్కసారి మీ రీడింగ్స్ ద్వారా వినాలి అని అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. డెఫినెట్‌గా. తప్పకుండా. తప్పకుండా.
సో శ్రావణ మాసం కాబట్టి ఎట్లా దీన్ని రిలేట్ చేయొచ్చు?
<chuckles> హ్మ్.
యాజ్ it's అంటే ఇది ఒక ఫారెన్ సబ్జెక్ట్ లాగా చూస్తూ ఉంటారు కాబట్టి హౌ మీరు ఎలా రిలేట్ చేస్తారు దీన్ని, ఈ టారో కార్డ్ని?
హ్మ్. ఫారెన్ సబ్జెక్ట్ అన్నది ఒకప్పుడు because కార్డ్స్‌ని మనం ఫారెన్ కార్డ్స్ అనుకుంటాం. కానీ మన దగ్గర చూస్తే ప్రశ్నాశాస్త్రం మన దగ్గరే ఉండేది.
కరెక్ట్.
ఓకే. రాముడి కాలం ఏ కాలంలో చూసినా మనకేమైనా ఒక దానికి ఆన్సర్ కావాలంటే ప్రశ్నాశాస్త్రం బేస్ చేసుకొని చెప్పారు. రెండు చిలక జోష్యం దాంతో చెప్పేవాళ్ళు అనమాట. సో ఇది దో ఇదంతా వేరే కంట్రీస్లో యూరోప్, ఈజిప్ట్ అట్లాంటి వాటిల్లో స్టార్ట్ చేసినా కానీ మనం దాన్ని కంప్లీట్గా రెప్లికేట్ చేయొచ్చు. ఎందుకంటే మన దగ్గర కూడా ఉన్నాయి ఇట్లాంటి, మన దగ్గర పాచికలతో చూసేవాళ్ళు, గవ్వాలతో చూసేవాళ్ళు. సో ఇవన్నీ మనం ఏదో ఒక రకంగా యూనివర్స్కి కనెక్ట్ అయ్యి అవతల మనిషికి ఇచ్చే ఏవైతే డైరెక్షన్ ఉంటుందో, ప్రెడిక్షన్ ఉంటుందో దాన్ని, సో దాన్ని మనము ఏదో ఫారెన్ కంట్రీది అని చూడడానికి అయితే లేదు, because మనం యూజ్ చేసేవన్నీ ఇండియన్ కార్డ్స్.
యా
<laughs> అది కూడా ఉంది, ఇండియన్ కార్డ్స్ ఉన్నాయి నా దగ్గర.
సో మీరు ఇండియన్ కార్డ్స్ యూస్ చేసి అలాగే మీరు చేసేటటువంటి ఆరాధన కూడా మేజర్ రోల్ ని ప్లే చేస్తుంది ప్రెడిక్షన్స్ ని అందించడం విషయం.
ఎస్, కరెక్ట్.
ఏదో అది అక్కడ పెట్టేసాము, ఏదో అవసరం ఉన్నప్పుడు తీసామంటే it will not work out.
లేదు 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 లేదు, ఇది డైలీ ప్రాసెస్ ప్రాసెస్ అనమాట.
అవునా?
డైలీ ఎనర్జైజ్ చేయాలి, డైలీ కూర్చోవాలి, రోజు ఉండాలి.
మీరు డైలీ ఎనర్జైజ్ చేస్తారా వీటిని?
ఓకే, ఇప్పుడు మనం ఎలా ఉన్నా, ఇప్పుడు ఎలా అయితే మనకి ప్రతిరోజు ఫుడ్ అవసరమో, ఎలాగైతే మనం ఎనర్జీ ఫ్యూయల్ అవసరమో, వీటికి మెడిటేషన్, చాంటింగ్. ఇప్పుడు నేను సౌండ్ హీలింగ్ చేశాను, ఆ సౌండ్ హీలింగ్ తోటి సో అంటే మనకి మనకు అనిపించాలి ఇవన్నీ చేస్తే నాకు ఈ కార్డ్స్ నేను చెప్పినట్టుగా నాకు డైరెక్షన్ ఇస్తుంది.
యా, శ్రావణ మాసం నుంచి ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలని అనుకుంటున్నాను. మరి మొదలు పెడదామా?
డెఫినెట్గా అమ్మా, షూర్గా
ఇక కన్యా రాశి వారికి ఎలా ఉండిపోతుందండి శ్రావణ మాసం?
షూర్గా. కన్యా, ఓకే, కన్యా రాశి వాళ్ళకి ఫస్ట్ వచ్చింది ఏంటంటే వంద ఆలోచనలు ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి మీ మైండ్లో. ఇది చేస్తాను, అది చేస్తాను, ఇది కూడా చేస్తాను, అది కూడా చేస్తాను, చాలా ఉన్నాయి ఆలోచనలు. అయితే ఈ మనకి డైరెక్షన్ ఏంటంటే మీరు అనుకున్న, మీరు మల్టీ టాస్కింగ్ చేయగలే పీరియడ్ అనమాట ఇది. అంటే ఒక చాలామంది అంటాం రెండు పడవల మీద కాలు పెట్టొద్దు అంటాం, కాకపోతే మీరు పెట్టినా మీరు సక్సెస్ఫుల్గా ఉంటారు. అయితే బియాండ్ your capacity ఎలా అక్కర్లేదు. ఓకే, మీరు ఏదైనా ఒక టాస్క్ కంప్లీట్ చేయాలి అనుకుంటే ప్రాపర్గా ప్లానింగ్ ఆల్రెడీ అయిపోయేది ఏదైనా ప్రాజెక్ట్స్ ఉంటే కనుక కంప్లీట్గా సక్సెస్ఫుల్గా ఈ ఈ శ్రావణ మాసం ఉండబోతుంది మీకు. సో తర్వాత కార్డు, మీరు దేని గురించి అయినా ఎక్కువగా వరి అవుతూ ఉంటే, తదాస్తు దేవతలు అంటాం కదా, దేని గురించి అయినా ఎక్కువగా వరి అయిపోతూ ఉంటే అన్నెసెసరీగా యాంగ్జైటీ ఎక్కువ ఉంటుంది యాక్చువల్గా కన్యారాశి వాళ్ళకి. పా అయిపోయిన విషయాలన్నీ, పాత విషయాలన్నీ తవ్వి తవ్వి మరీ బాధపడుతూ ఉంటారు మీరు. ఎప్పుడో మీ ముప్పై సంవత్సరాల క్రితం, నలభై సంవత్సరాల క్రితం ఎవరో ఆ మనిషి లేకపోయినా వాళ్ళ గురించి ఆలోచించి బాధపడుతూ ఉంటారు మీరు.
ఇన్ జనరల్ గా కూడా
కాబట్టి ఇన్ జనరల్గా కూడా. కాబట్టి అవన్నీ ఆలోచనలు పక్కన పెట్టేసి మీరు దేని గురించి అయితే ప్రస్తుతానికి వరి అవుతున్నారో దాని గురించి వరి అవ్వాల్సిన అవసరమే లేదు అని మనకి వెరీ క్లియర్ కట్ డైరెక్షన్ వస్తుంది. మీరు ఏవైతే సక్సెస్ఫుల్గా ఏదైనా ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేయాలన్నా, ఏదైనా కొత్త వెంచర్స్ ఏమైనా స్టార్ట్ చేయాలన్నా, కొత్తగా ఏం మొదలు పెట్టాలన్నా నైస్ మంచి పీరియడ్ మీకు ఈ శ్రావణ మాసం అనమాట. సో ఈ కార్డ్ ఏం చెప్తుందంటే మీరు ఎవరికైనా డ్యూస్ ఉండే ఉండే కనుక, ఈ కార్డ్ జనరల్గా ఎవరికి రాలేదు, మీరు ఎవరికైనా అప్పు చేసి తీర్చకపోయి ఉంటే కనుక వాళ్ళకి ఫస్ట్ అప్పు తీర్చేసేయండి. లేకపోతే అప్పు తీర్చలేనంత మీ దగ్గర ఉంటే కనుక వాళ్ళకి వెళ్ళి అట్లీస్ట్ ఒక మాట అన్నా చెప్పి రావాలి. మీరు తప్పించుకొని తిరిగే ఛాన్సే లేదు ఇక్కడ. ఓకే, సో అలా చెప్పినప్పుడు ఏమవుతుందంటే మీ మీద ఉన్న ఏమంటామంటే నెగటివ్ టాక్ ఏదైతే ఉంటుందో, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎవరి దగ్గర నేనే తెచ్చేస్తాం ఒక వెయ్యి రూపాయలు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, మీరు వాళ్ళకి ఇవ్వకుండా ఆరు నెలల నుంచి తప్పించుకుని తిరుగుతున్నారు. సో ఇవ్వాల్సిన వాళ్ళు ఏం చేస్తారు, మిమ్మల్ని నానా రకాలుగా తిట్టుకుంటూ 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 ఉంటారు. ఆ తిట్టుకునే ప్రాసెస్లో ఏమవుతుందంటే ఆ నెగటివ్ ఎనర్జీస్ ఏవైతే ఉంటాయో అవంతా మీ వరకు వచ్చి మీరు ఏవైతే లైఫ్లో ప్రోగ్రెస్ అవుదాం అనుకుంటున్నారో అదన్నీ అవ్వకుండా ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న బ్లాకేజెస్ అవి. అంటే ఇక్కడ మనీ ఒకటే కాదు, మీరు ఎవరి దగ్గరైనా ఏమైనా రుణం అంటాం బేసిక్గా, ఆ రుణాలు ఏమైనా ఉంటే గనక అది మనీ పరంగా అవ్వచ్చు, సర్వీస్ పరంగా అవ్వచ్చు, తీర్చేసేయండి. అవి వెళ్ళి మాట పరంగా మారల్గా కూడా వెళ్ళి అవి తీర్చేస్తేనే మీకున్న చిన్న చిన్న ఇష్యూస్ ఏవైతే ఉంటాయో అవన్నీ సాల్వ్ అయిపోతూ ఉంటాయి. సో కమిట్మెంట్స్ హానర్ చేయడం అంతే, అవి చేయడం.
మాట ఇచ్చారు, నేను ఇది చేస్తాను అన్నారు, చేయలేకపోయారు, కమిట్మెంట్స్ ఉన్నాయి, చేయాల్సిందే.
ఒకవేళ చేయలేని పరిస్థితి ఉంటే వెళ్ళి చెప్పండి, ఇప్పుడు నేను చేయలేని పరిస్థితి ఉంది కాబట్టి. నార్మల్గా కార్డ్స్ బాగున్నాయి మీకు, శ్రావణ మాసం చాలా బాగుంది. దాని తర్వాత ఓకే, మీరు ఏదైతే ఒక డ్రీమ్ ఉన్నారో ఆ డ్రీమ్ ఒక చాలా రోజుల నుంచి ఒక ఏదో ఒక డ్రీమ్లో ఉన్నారు మీరు, ఈ పని అవ్వాలి ఈ పని, డెఫినెట్గా శ్రావణ మాసంలో కొంచెం ఎఫర్ట్ వేస్తే మీరు అనుకున్న ఆ పని, ఎందుకంటే వెరీ వెరీ బ్యూటిఫుల్ కార్డ్ అనమాట ఇది, కాబట్టి మీకు ఆ పని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా అయిపోతూ ఉంటుంది.
వావ్,
ఓకే, అండ్ ఒక కష్టమైన సిట్యువేషన్ నుంచి మీరు బయట బయటకు వచ్చేస్తారు ఈ శ్రావణ మాసంలో. అది ఏదన్నా అవ్వచ్చు, అంటే ఇన్ జనరల్గా రీడింగ్ చేస్తున్నాం, ప్రతి మనిషిలో కష్టం కానీ సుఖం కానీ, అంటే మనకి ఏదైనా ఒక చిన్నది కూడా కష్టం అనిపించవచ్చు, అందరికీ వచ్చే పెద్ద పెద్ద కష్టాలు కాకపోయినా మీ మీ పరంగా మీకు ఒక చిన్న కష్టం కూడా చాలా పెద్దది అనిపించవచ్చు. ఆ కష్టాలన్నిటి నుంచి బయటకు వచ్చేసే మంచి పీరియడ్ ఇది. అయితే ఈ శ్రావణ మాసంలో మీరు ఏ ఏ ప్లేస్లో ఇది ఎక్కడి నుంచి చూస్తున్నా నరసింహస్వామి ఆరాధన మాత్రం ఖచ్చితంగా మీరు చేయాల్సిందే వీళ్ళనమాట.
అద్భుతం.
ఫుల్ మంత్ చేయగలిగితే మంచిది. లేదు అంటే ఏదన్నా ఒక క్షేత్రానికి వెళ్ళి రండి, నరసింహస్వామి క్షేత్రానికి. ఇక్కడ తెలంగాణలో ఉంటే మనకి యాదగిరిగుట్ట ఉంది కాబట్టి అక్కడికి మీరు వెళ్ళండి.
యాదగిరిగుట్ట.
లేదు అంటే మీ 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 ప్లేసెస్లో ఎక్కడైతే ఏదైనా ఉంటే అండ్ నదీ స్నానం చేయగలిగితే ఇంకా ఇంకా బాగుంటుంది వీళ్ళకి ఈసారి ఈ శ్రావణ మాసంలో.
ఇక ఎలాగో లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజ చేసుకుంటారు కాబట్టి లక్ష్మీ నరసింహస్వామిని చేసుకోవటం హ్యాపీ, ఇద్దరిని కలిపి.
హ్యాపీ. Yes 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 yes
అద్భుతం. చాలా మంచి పాత్న అయితే చూపిస్తూ ఉంది కాబట్టి వాళ్ళ వాళ్ళకి తెలుస్తుంది వాళ్ళ పర్సనల్ లైఫ్ లో ఏమున్నాయి, మేము కమిట్మెంట్ ఇచ్చింది మాట లేకపోతే డబ్బుల నోట, మాట నోట అనేది మీకే తెలుసు కాబట్టి రెండింటినీ క్లియర్ చేసే ప్రయత్నం చేయండి.
అవును అవును అవును. ఎస్
ఒక హ్యాపీ మంత్ ని welcome చేయండి.
ఎస్
రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much.
yeah welcome మా, తప్పకుండా మా.
ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో తులారాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం అండి.
నమస్తే మా.